నమస్కారం. దూరదర్శన్ యాదగిరి ప్రాంతీయ వార్తా విభాగం సమర్పిస్తున్న భారతీయ నూతన నేర న్యాయ చట్టాలపై ప్రత్యేక చర్చా కార్యక్రమానికి స్వాగతం. బ్రిటిష్ కాలం నాటి చట్టాల స్థానంలో కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన మూడు నూతన నేర న్యాయ చట్టాలు భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య అధినియం. ఈ మూడు చట్టాలు జూలై ఒకటో తేదీ నుంచి అమల్లోకి రాబోతున్నాయి. దీంతో భారతీయ న్యాయ వ్యవస్థలో కొత్త శకం ప్రారంభం కాబోతోంది. ఈ చట్టాలలో ఉగ్రవాదానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకుంది. ఉగ్రవాదానికి జీరో టాలరెన్స్ విధానాన్ని అవలంబించబోతోంది. ఈ ఉగ్రవాదం అంశంపై ఈరోజు మనతో మాట్లాడడానికి స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు విశ్రాంత ఐజీపీ ఈ దామోదర్ గారు. దామోదర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి, thank you.
ఈ భారతీయ నూతన నేర న్యాయ చట్టాల్లో ఉగ్రవాదంపై ఎలాంటి నిబంధనలు రూపొందించారు?
ఒక కొత్త నిబంధన పెట్టారండి, సెక్షన్ వన్ వన్ త్రీ అని, భారతీయ న్యాయ సంహిత అంటే న్యూ ఐపీసీలో పెట్టారనమాట. ఉగ్రవాదాన్ని ఒక ప్రత్యేక నేరంగా ఇందులో రూపొందించి తెలియజేశారు. శిక్ష కాస్త ఎక్కువగా కూడా పెట్టారు. అయితే ఉగ్రవాదం ఒక నేరంగా ఉండడం కొత్త ఏం కాదు మన దేశానికి. స్వాతంత్ర్యం సిద్ధించిన కొంతలో అంతకుముందు అమలులో ఉన్నటువంటి డిఫెన్స్ ఆఫ్ ఇండియా యాక్ట్ కింద డిఫెన్స్ ఆఫ్ ఇండియా రూల్స్ ఉండేటివి. అది ఇండియన్ ఇండిపెండెన్స్ యాక్ట్ పంతొమ్మిది వందల నలభై ఏడులో ఏమన్నారంటే, స్వాతంత్ర్యాన్ని ఇస్తూ అంతవరకు బ్రిటిష్ పార్లమెంటు రూపొందించినటువంటి చట్టాలు యథావిధిగా అమలు అవుతాయన్నారు. అట్లా defence of India act, defence of India rules కూడా టెర్రరిజాన్ని భావిస్తూ వచ్చాయి. అయితే రాబోయే రోజుల్లో తర్వాత తర్వాత టెర్రరిజం అనేక విధాలుగా భయంకరంగా రూపాంతరం చెందింది. It became a global menace. అందుకని వాళ్ళు ఏం చేశారంటే నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ అనే దాన్ని ఒకదాన్ని తీసుకొచ్చారు. తర్వాత ఎమర్జెన్సీ పీరియడ్లో మీకు జ్ఞాపకం ఉంటుంది, సమస్తపూర్ అనేటువంటి చోట ఎల్ఎన్ మిశ్రా అనేటప్పుడు రైల్వే మంత్రి గారు బాంబు దాడిలో చనిపోయారు. అప్పుడు MISA, maintenance of internal security act అని కూడా ఒకటి తీసుకొచ్చారు. ఎమర్జెన్సీని ఇంపోజ్ చేయడానికి అది కూడా ఒక కారణంగా అప్పట్లో ప్రభుత్వం పేర్కొనింది. మీసా తర్వాత మనకు తడా అనేటువంటి ఒక యాక్ట్ వచ్చిందనమాట, Terrorist and Disruptives Activity Act అన్ని. తర్వాత ఈ యాక్ట్స్ అన్నీ కూడా అంటే అడ్హాక్, ఒక కాల పరిమితికి టెంపరీగా ఉన్నటువంటి ఉద్దేశం ఉద్దేశాలు. వాటి కాల పరిమితి అయిపోయినాక ఆ చట్టాల కింద రిజిస్టర్ కాబడినటువంటి నేరాలు ఆ చట్టాల ప్రకారమే విచారణ, శిక్ష జరుగుతుంది. వాటి కాలపరిమితి చెల్లింది కాబట్టి ప్రస్తుతం UAPA, unlawful activities prevention act అనేటువంటి ఒక చట్టం ఇప్పుడు అమల్లో ఉంది. వీటిని కేంద్ర ప్రభుత్వమే రూపొందించింది. అందువల్ల ఏంటంటే కొంతమంది న్యాయ నిపుణులు చెప్పేది ఏంటంటే, ఒక ప్రత్యేక చట్టం ఉన్నప్పుడు సాధారణ చట్టం, బిఎన్ఎస్ అనేది సాధారణ చట్టం, జనరల్ లా స్పెషల్ లా ఉండేటప్పుడు సుప్రీంకోర్టు అభిప్రాయం ప్రకారం it is a settled law, special law takes precedence, special లాని అమలుపరచాలి అని ఒకటి ఉంది. మరి అలాంటప్పుడు దీన్ని ఎందుకు ఇందులో పెట్టారు? కాబట్టి ఇది అంత సమంజసం కాదు, అనవసరం అనేటువంటి ఒక విభిన్నమైనటువంటి వాదన కూడా వినిపిస్తుంది. ఆ వాదనలో కొంతవరకు న్యాయం కూడా ఉంది. అయితే బహుశా ఇలాంటి విమర్శని ఊహించే చట్టంలో ఏం చెప్పారంటే, ఏదైనా ఉగ్రవాద చర్య ద్వారా నేరం జరిగినప్పుడు యూపా కింద చేయాలన్నా బిఎన్ఎస్లో ఉన్నటువంటి ఈ టెర్రరిస్ట్ యాక్ట్ కింద చేయాలనేటువంటి నిర్ణయాన్ని సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్, ఆ జిల్లా యొక్క ఎస్పీ తీసుకుంటాడు, ఆర్ ఆయన పై పైన అధికారులు తీసుకుంటారని ఒక పొద్దుకు పెట్టారనమాట. ఎందుకు పెట్టారంటే, యూపాలో అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్లో నిందితునికి వెసులుబాటు ఎక్కువగా ఉంది, నేరస్తునికి వెసులుబాటు ఎక్కువగా ఉంది. చట్టాన్ని అమలు పరిచేటువంటి వాళ్ళకి, కోర్టులకి, పోలీసు వారికి, ప్రాసిక్యూటర్స్కి వెసులుబాట్లు తక్కువగా ఉన్నాయి. దీన్ని కాస్త సర్దారు, ఎందుకంటే కఠిన పాదంతో పోవాలనే ఉద్దేశంతో ఈ ఉద్దేశాన్ని చేశారన్నమాట. కాబట్టి ఆ వాదన కొంతవరకు అర్ధసహితమైనా కూడా దాన్ని మనం త్రోసిపుచ్చచ్చు. అయితే ఇంతకీ ఏమిటి టెర్రరిజం అంటే, ఏమిటి ఉగ్రవాద చర్య, ఏమిటి తీవ్రవాద చర్య? తీవ్రవాద నేరం అంటే ఏమిటంటే, ఏ చర్య అయినా కూడా మన భారతదేశ ఐకమత్యాన్ని, ప్రాదేశిక సమగ్రతను, ఈ భారతదేశం యొక్క రక్షణని భంగం కలిగించే విధంగా చేసే ఏ చర్య అయినా, చాలా జనరల్ డెఫినేషన్, అది ఉగ్రవాద చర్య, తీవ్రవాద చర్యగా ప్రేరేపించారు. అదేవిధంగా విత్ ఇన్ the కంట్రీలో కూడా పబ్లిక్ ఆర్డర్, పబ్లిక్ డిసార్డర్ చేస్తే కూడా ప్రజా ఆందోళన కలి ప్రజాశాంతికి భంగం కలిగించేటువంటి పద్ధతి ఏదైనా చేస్తే కూడా అది అవుతుంది. అదేవిధంగా ఏమవుతాయి ఈ యాక్ట్స్ అంటే ఏంటి ఇవంటే, అవి జనరల్గా ఫైర్ ఆర్మ్స్ వాడడం, బాంబులు వాడడం, ఇంకా ఏదైనా యాసిడ్ లాంటి ప్రమాదకరమైనటువంటి వస్తువులను వాడడం ప్రజలలో భయాందోళన కలిగించడానికి, తద్వారా ప్రజలకు ప్రాణహాని కలిగించడం, ప్రాణాలకు ప్రమాదకరమైనటువంటి స్థితిని కలిగించడం, ఇటువన్నింటిని కూడా ఉగ్రవాద చర్యలుగా చేశారు, భయాందోళన కలిగించడం కూడా. అదేవిధంగా ఇతరుల ఆస్తిని, అది ప్రజల ఆస్తి కావచ్చు, ప్రభుత్వ ఆస్తి కావచ్చు, ధ్వంసం చేయడం, నాశనం చేయడం, ప్లస్ నిత్యావసర సరుకుల సరఫరాకి భంగం కలిగించడం, ఉదయాన్నే మంచినీరు రాకుండా, పాల సరఫరా లేకుండా, విద్యుత్ శక్తి కొరత లేకుండా ఆ సబ్స్టేషన్స్ని డ్యామేజ్ చేయడము ఉగ్రవాద చర్యలుగా ఎప్పుడు నిరూపించారనమాట.
ఇలాంటివి కూడా ఉగ్రవాద చర్య కింద.
Not only భారతదేశం మీద ఇంటర్నల్గా కానీ, ఇంటర్నల్ సెక్యూరిటీగా కానీ, బయట కానీ యుద్ధం చేసేటువంటి పరిస్థితే కాకుండా ఇతరత్రా భంగం కలిగే ఆస్తులు కూడా చేస్తుంది. నిర్వచనాన్ని విస్తృతంగా చేశారన్నమాట.
ఇక్కడ ఉగ్రవాదంపై జీరో టాలరెన్స్ విధానం అని చెప్పారు.
కా అవునండి, ఎగ్జాక్ట్. అందుకనే మనకు తెలుసు పార్లమెంటు మీద అటాక్ జరిగింది, ఆర్థిక రాజధాని అయిన బాంబే మీద అటాక్ జరిగింది. మన హైదరాబాద్లో అనేక చోట్ల ముఖ్యంగా గణేష్ జరిగేటప్పుడు ఇస్లా ఐఎస్ఐ ఫండమెంటలిస్ట్ అనేక చోట్ల చేస్తుంటారు. ప్లస్ ఆంధ్రప్రదేశ్ అంతటా, తెలంగాణ అంతటా, కేరళలో పిఎఫ్ఐ ఒక ముసుగులో ఉగ్రవాదులు, మత ఛాందస ఉగ్రవాదులు వస్తున్నారనమాట. మరి వీళ్ళందరినీ కంట్రోల్ చేయాలంటే వాళ్ళు కొత్త కొత్త విధానాల్లో, కొత్త కొత్త మారణాయుధాలతో, కొత్త కొత్త పద్ధతులతో డిజిటల్ టెక్నాలజీని వాడు చేస్తున్నప్పుడు మనం చేయాలి కదా. ఈ మధ్య కొత్త పద్ధతి వచ్చింది. ఏదైనా ఒక గ్రామంలో ఉంటే ఆ గ్రామానికి ఒక చెరువు ఉంటే చెరువును పగలగొట్టి ఫ్లడ్స్ క్రియేట్ చేయడం, అది కూడా ఒక రకమైనటువంటిది. రెండోది, మంచి క్రిటికల్ ఇన్స్టలేషన్ ఉండింది అనుకోండి, for example air force base ఉండింది, దానికి వచ్చే వాటర్ సప్లైని కలుషితం చేయడం. మన హైదరాబాద్లో న్యూక్లియర్ ఫ్యూయర్ కాంప్లెక్స్ ఎన్నో డిఫెన్స్ సంబంధించిన ఉన్నాయి, అవి పని చేయకుండా వాటికి జరిగే నిత్యావసర వాటిని కూడా భంగం చేస్తే కూడా ఇవన్నీ కూడా ఉగ్రవాద ప్రేరేపిత నేర చర్యలుగా ఇందులో భావించారు. కాబట్టి ఈ జీరో టాలరెన్స్ ఏమాత్రం క్షమించేది లేదు అనేటువంటి పద్ధతిలో ఉంది. అదేవిధంగా ఈ ఉగ్రవాద చర్యలు అనేటువంటివి భారతదేశ టెరిటరీలోనే కాదు, బయట కూడా, బయట దేశం నుంచి కూడా ఏదైనా చేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ భారతదేశం ఆస్తులు బయట ఉన్నాయి, భారతదేశం యొక్క షిప్స్ బయట ఉన్నాయి, భారతదేశం యొక్క విమానాలు బయట తిరుగుతుంటాయి, భారతదేశానికి ఎంబసీలు బయట ఉన్నాయన్నమాట. అక్కడి నుంచి కూడా వా భారతదేశ ప్రాపర్టీకి, భారతదేశానికి ఉన్నటువంటి వాటికి ఇట్లా అక్కడి నుంచి ఏదైనా చేస్తే కూడా మనం ఉగ్రవాదాన్ని నిరోధించు. దీని ఉద్దేశం ఏంటంటే ఖలిస్తాన్ కమాండోస్ విదేశాల నుంచి చేస్తున్నారనమాట. వాళ్ళందరినీ కూడా ఎక్స్ట్రా టెరిటోరియల్ జ్యూరిస్డిక్షన్తో వాళ్ళు చేసే, వాళ్ళు భారతీయులైన, భారతీయ సంతతి కలిగినటువంటి విదేశీ పౌరులైనా కూడా వాళ్ళని శిక్షించేటువంటి అవసరం మనకుంది.
ఐఎస్ఐఎస్ లాంటివి.
ఇవన్నీ కూడా జీరో టాలరెన్స్ అనేటువంటి అంశం కిందకే వస్తాయి.
ఈ ఉగ్రవాదంపై ఎలాంటి శిక్షలు విధించాలని ఈ నిబంధనలు, శిక్షలకు సంబంధించి ఎలాంటి నిబంధనలు రూపొందించారు?
యూపాలో ఏమేమి ఉన్నాయో అవంతా ఉన్నాయి. ప్రివెంటివ్ డిటెన్షన్ ఉంది, నిన్ను ప్రివెంట్ చేయడానికి నేరం చేసేదాకా ఆగి తద్వారా శిక్షాకాలం చేయడమే కాకుండా ముందుగా చేయొచ్చు. సేమ్ డెత్ పది సంవత్సరాలు విపరీతమైన అపరాధము అని క్లియర్గా ఏ విధంగా అయితే ఆర్గనైజ్డ్ క్రైమ్కి ఏ విధంగా ఉందో అంతే కఠినతరంగా శిక్షను కూడా ఇందులో రూపొందించారు. ఇది
ఆర్థిక భద్రతకు సంబంధించిన నేరాలను కూడా ఉగ్రవాద సంబంధిత నేరాలుగా ఇందులో విభాగంలో పెట్టారు.
అంటే ఈ నిర్వచనం చాలా బ్రాడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు ఎవరైనా డ్రగ్ ట్రాఫికింగ్ చేసి, హ్యూమన్ ట్రాఫికింగ్ చేసి, తద్వారా మనీ సంపాదించి ఆ డబ్బుని తిరిగి హవాలా ద్వారా ఈ దేశంలోకి పంపించి ఈ దేశంలో ఉగ్రవాద కా కార్యక్రమాలను ప్రోత్సహించే విధంగా సహాయ సహకారాలు అందిస్తే అది కూడా అవుతుంది అనమాట. అందుకనే టెర్రరిస్ట్ ఫైనాన్సింగ్ అని ఇంకొక యాక్ట్ కూడా ఉంది. ఆ యాక్ట్తో పాటు దీన్ని కూడా కలిపి జోడించి మనం చేస్తే ఎలాంటి సహాయ సహకారాలు అందించినా కూడా, ఫర్ ఎగ్జాంపుల్ మన దేశంలో అడవుల్లో వాటిల్లో మావోయిస్ట్ చేస్తుంటారు, వాళ్ళకు ఎట్లా కమ్యూనికేట్ చేసుకుంటారు? రేడియో ద్వారా బయట ఏం జరుగుతుందో తెలుసుకుంటారు. వాళ్ళు వాళ్ళు ఏం చేసుకుంటారు, ఓ పది కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి వాకీ టాకీ సెట్స్ ద్వారా చేస్తారు. దాన్ని ఎవరైనా వాళ్ళకి సమకూరిస్తే కూడా ఈ యూపా కింద కానీ తడా కింద కానీ చాలా తీవ్రమైనటువంటిది. అదేవిధంగా వాళ్ళకి ఆర్థిక సహకారం చేయడం, వాళ్ళకి భోజనం వసతి కలిగించడం, ఆశ్రయం కలిగించడం, వాళ్ళు ఎవరైనా ఆరోగ్యం బాగలేకపోయినా లేదా ఎక్కడైనా గాయపడితే వాళ్ళు వస్తే వాళ్ళని పట్టణాల్లో డెన్స్లో ఉంచి చేయడం, వారు వైద్య సౌకర్యం కలిగించడం, ఇవన్నీ కూడా ఉగ్రవాదానికి అబెట్మెంట్ యాక్ట్స్ కాబట్టి వాళ్ళకు కూడా ఈక్వల్గా ఇంతే శిక్ష పడే అవకాశం ఉంది. అది యూపాలో ఉంది, ఈ చట్టంలో కూడా ఉంది. కాబట్టి వీటిని కఠినంగా సక్రమంగా పార్లమెంటు ఏ ఉద్దేశంతో ఈ వెసులుబాటును కలిగించిందో ఆ వెసులుబాటుతో చేస్తే మనకు ఖచ్చితంగా ఉగ్రవాద చర్యలు చాలా వరకు ఇప్పటికే చాలా వరకు తగ్గాయి, తగ్గేటువంటి అవకాశం ఉంది. యూపాలో ఏంటంటే కొన్ని సేఫ్ గార్డ్స్ ఉన్నాయి నేరస్తులకు అనుకూలంగా, ఇందులో లేవు. యూపా అనేది టైం బౌండ్ యాక్ట్, తడాలాగా, మీసాలాగా, ఇంటర్నల్ ఎన్ఎస్ఏ లాగా, నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ లాగా, అంతకుముందున్న Defence of India Act or the rules made there under ద్వారా టైం బౌండ్ యాక్ట్స్. యూపా కూడా కొంతకాలానికి ఎక్స్పైర్ అవ్వచ్చు, but this will remain for ever. ఇది ఒకటి. ఇది కాకుండా ఈ బిఎన్ఎస్ అనేది మన రాజ్యాంగంలో కంకరెంట్ లిస్ట్లో ఉంది. అంటే దీని మీద పార్లమెంటు చట్టం చేసిన స్థానిక పరిస్థితులకు అనుగుణంగా రాష్ట్రాలు దీన్ని సవరించుకోవచ్చు. కంకరెంట్ లిస్ట్లో ఉంది కూడా. It's not exclusive in the union list, it is in the concurrent list. So ఇప్పుడు తెలంగాణలో కొన్ని కొన్ని జిల్లాలు ఉన్నాయి, ఛత్తీస్గఢ్కి సరిహద్దులు ఉన్నాయి, ఆ జిల్లాల వరకే వర్తించేటట్టుగా ఇంకో రకంగా కూడా తెలంగాణ ప్రభుత్వం అనుకుంటే మార్చుకోవచ్చు.
మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలను,
అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఏఓబి ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో ఆ ప్రభావితం ఎక్కువగా ఉంది కాబట్టి ఆ జిల్లాల వరకే పరిమితం అయ్యేటట్టుగా ఒక ఇందులో ఇందులో ఒక సబ్ క్లాస్ని వాళ్ళు ఇంక్లూడ్ చేసుకునే అవకాశం ఉంది.
బార్డర్లు మార్చుకునే వెసులుబాటు ఉంది.
అట్లా ఈ చట్టం ముఖ్యంగా టెర్రరిజం అనేది ప్రపంచవ్యాప్తంగా వస్తున్నట్టు వైరస్ అనేది, టెర్రరిజం యాక్ట్ ఎక్కడ ఏమి చేసినా, ఫర్ ఎగ్జాంపుల్ సోమాలియా పైరేట్స్ భారతదేశానికి కానీ ఇతర దేశాలకి కానీ జరుగుతున్నటువంటి ఆయిల్ ట్యాంకర్స్ని అటాక్ చేశారు. ఇండియన్ నేవీ వెళ్ళి వాళ్ళని నిర్మూలించింది. అది టెర్రరిస్ట్ యాక్టే కదా. మన ట్యాంకర్స్ మీద కాదు ఇతరత్ర కూడా. ఎందుకంటే terrorism anywhere is a threat everywhere.
ప్రపంచం ఏకీకృతం అయిపోయింది ఇప్పుడు ప్రైవేటైజేషన్, లిబరలైజేషన్ అండ్ గ్లోబలైజేషన్ కారణంగా. ఎనీవేర్ ఇప్పుడు నాకు చెయ్యి ఇక్కడ దెబ్బ ఇక్కడ ఈ చిన్న గాయం అయితే నా చేతి వేలికి నా బాడీ మొత్తం బాధపడుతుంది.
అవును.
సేమ్గా ఆర్గానిక్ నేచర్ ఆఫ్ టెర్రరిజం గ్లోబలిజంగా ఉంది కాబట్టి జీరో టాలరెన్స్ చేయాలనే ఉద్దేశంతో వీటిని ఇతర రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో ఉన్నటువంటి యాంటీ టెర్రరిజం విధి విధానాలకు అనుగుణ్యంగా ఇందులో బిఎన్ఎస్లో ఉంచారు. యూపా ఉన్నప్పటికీ కూడా
ప్రస్తుతం అమల్లో ఉన్న చట్టాలతో పోలిస్తే ఈ కొత్త చట్టాలు అమల్లోకి వచ్చిన తర్వాత ఉగ్రవాదంపై ఈ జీరో టాలరెన్స్ విధానం వల్ల ఎలాంటి మార్పులు వచ్చే అవకాశం?
చాలా వస్తాయండి. ఎందుకంటే యూపా ఉంది కానీ యూపాని ఎక్కడంటే అక్కడ చేయలేకపోతున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు సుప్రీంకోర్టు ఒక యాబ్సెన్స్ ఇచ్చింది. Absence of disorder public order అంటే absence of disorder is public order అంటే దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా చేయొచ్చు. Strife and war affecting the security of the state ఇవన్నిటిని కూడా చేస్తారు. అదేవిధంగా ఇప్పుడు ఏం చెప్పారంటే ఇంటిమిడేటింగ్ the general public, సాధారణ పౌరులలో భయాందోళన కలిగించడం కూడా ఒక టెర్రరిస్ట్ యాక్ట్గా పెట్టారు.
ఉగ్రవాదం.
ఫర్ ఎగ్జాంపుల్, నేను హైదరాబాద్లో డీసీపీ టాస్క్ ఫోర్స్గా ఉండేవాడిని. అప్పుడు సుతేష్ సింగ్ అని ఒక గ్యాంగ్స్టర్ ఉండేవాడు. వాడు బేగం గోషా మహల్, బేగం బజార్లో ఉన్నటువంటి వ్యాపారస్తులందరినీ భయాందోళన కలిగించేవాడు. వాడు ఫోన్ చేస్తే పది లక్షలైనా ఇరవై లక్షలైనా ఎత్తిపోయి ఇవ్వాల్సి వచ్చింది అనమాట.
ఇక్కడ ఇంతకుముందు నయీం ముఠా లాంటివి.
అట్లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా ఇప్పుడు నయీం అనేవాడు ఒకప్పుడు టెర్రరిస్టు, సరెండర్ అయ్యాడు. సరెండర్ అయ్యి కూడా అదే కార్యక్రమాలను నేర్పుతూ వచ్చాడు. వీళ్ళందరూ కూడా ఈ స్థాయికి వస్తారనమాట. ఇప్పుడు అదే చాలామంది ఉంటారు రౌడీ ముఠాలు వాళ్ళు బాంగులు. దీని కింద not only organised crime కిందనే కాకుండా వాళ్ళని ఎవరెవరైతే ఇప్పుడు మనం ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద గత ముందు కార్యక్రమంలో మాట్లాడుకున్నామో వాళ్ళని కూడా ఇందులో తీసుకురావచ్చు. Because వాళ్ళు కూడా భయాందోళన కలిగిస్తున్నారు. ఒక సినీ డైరెక్టర్కి ఫోన్ చేసి ఫలానా నటిని పెట్టుకో లేకపోతే నిన్ను చంపేస్తాము అని బెదిరించారనుకోండి, ఇంకో నిర్మాత కూడా ఇస్తుంటాడు.
Right
అది భయాందోళనే కదా, అక్కడ ఆర్గనైజ్డ్ క్రైమ్ అవుతుంది. So all terrorist acts are organised crimes.
right thank you Damodar గారు, చాలా చక్కగా వివరించారు ఉగ్రవాదంపై తీసుకోబోయే జీరో టాలరెన్స్ విధానం గురించి, ఉగ్రవాద చర్యల నిర్మూలనకు ఈ కొత్త చట్టాల్లో ఉన్న వివరాల గురించి చక్కగా తెలిపారు.
అదే అండి, నమస్తే అండి, thank you very much.
Thank you so much అండి.
నమస్తే అండి.
కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న మూడు కొత్త నేర న్యాయ చట్టాల్లో ఉగ్రవాదం, ఉగ్రవాద సంబంధిత అంశాలపై ఎలాంటి చర్యలు తీసుకోనున్నారు, ఎలాంటి శిక్షలు విధించనున్నారు అన్న అంశం గురించి వివరంగా తెలుసుకున్నాం. నూతన నేర న్యాయ చట్టాల్లోని మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.